And illegal transportation అదొకటి. తర్వాత ఎస్పెషల్లీ ఈ రోడ్ యాక్సిడెంట్స్. ఇంతకుముందు అయితే యాక్సిడెంట్ అయిన తర్వాత వెళ్ళి మేము వాళ్ళకి ఏదో ఫస్ట్ ఎయిడ్ చేసి జరిగేది. ఇప్పుడు మా సిపి ఇన్స్ట్రక్షన్ అయితే ప్రోయాక్టివ్, అసలు యాక్సిడెంట్ జరగడం అంటే జరగకుండానే ముందుగానే as much as possible preventive measures తీసుకొని ఫర్దర్ యాక్సిడెంట్ జరగకుండా చూడమని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నారు. అది కూడా ఒకసారి స్టడీ చేసి దానికి కౌంటర్ పార్ట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి ప్రతి వింగ్కి. ఎందుకంటే ఎన్హెచ్ఏ, ఆర్అండ్బి యొక్క సలహాలు తీసుకొని మేము ఎక్కువ శ్రద్ధ చూపిస్తాము. తర్వాత crime against women, POCSO cases కానీ ఈవ్నింగ్ కేసెస్ కానీ, ఇక్కడ టౌన్ ఏరియా కాబట్టి కొన్ని స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయి. సో దానికి మహిళా పోలీసు కూడా మా ఉమెన్ పీసీస్తో హెల్ప్ తీసుకొని కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తాం. సో ఇక్కడ వచ్చి వన్ వీక్ కూడా కాలేదు కాబట్టి ఏరియా మొత్తం అంతా తిరిగి అతి త్వరలోనే మళ్ళీ ఫీడ్బ్యాక్ తీసుకొని మళ్ళీ ఇంకో మీటింగ్ పెడతాము. ఈలోపు నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇక్కడ ఎంతో కాలం ఉంటున్నారు కాబట్టి ఇక్కడ మీరు చేసిన అబ్జర్వేషన్ ఏమైనా ఉంటే మాకు చెప్తే కొన్ని విషయాలు ఓపెన్గా చెప్పొచ్చు, కొన్ని ఉంటాయి చెప్తే కొంచెం వేరే విధంగా ప్రాబ్లం ఉంటే నాకు ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. ఎవరి విషయాలు బయట చెప్పకూడదు, ఎందుకంటే మీడియా మీకు కూడా తెలుసు, name of the informant should be kept in secret. Informant taluka name చెప్తే మీకు కానీ మాకు కానీ ఎవరికి మంచిది కాదు కాబట్టి. So relation between media and police ఎప్పుడు ఫ్రెండ్లీగా ఫెయిర్గా ఉండాలి. సో ఏదైనా సరే సమాచారం మోస్ట్ మీకే ముందు వస్తుంది, ఇక్కడ బాగా మీరు అన్నింటిలో యాక్టివ్ ఉన్నారు కాబట్టి. సో దయచేసి పోలీస్ సంబంధించి మాత్రం ఏదైనా ఉంటే మాకు ఇంటిమేట్ చేయండి. పోలీస్ కాకపోయినా కొన్ని ఉంటాయి గవర్నమెంట్ పాలసీ మ్యాటర్స్ కాదు, అవి కూడా మాకు చెప్తే ఇంకా హ్యాపీ. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా విషయం ఉంటే సపోజు మా స్టాఫ్ మీద కానీ మా మీద కానీ ఏమైనా విషయాలను డైరెక్ట్గా మమ్మల్ని అడిగి మీరు కొంచెం అడ్వాన్స్ అవ్వాలి. ఎందుకంటే ఒక్కోసారి మాకు తెలియకుండా కొన్ని కొన్ని వెళ్ళిపోతుంటాయి న్యూస్, అది కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ ఉంటుంది.